ఈరోజు అంటే నిన్నటి నుంచి మా కడప జిల్లా మైదుకూరు మండలము ధరణి తిమ్మాయిపల్లిలో వెలిసిన ఓం అవధూత కొండయ్య స్వామి పండగ కార్యక్రమము నవంబర్ 5వ తారీఖున ప్రతి 20-25 సంవత్సరాలు అవుతుంది కంటిన్యూగా జరుగుతూ ఉన్నది. అందులో భాగంగా నేను కూడా 7 సంవత్సరాల నుంచి వస్తున్నాను. నాది నంద్యాల జిల్లా కొలిమిగుండ్ల మండలము అంకిరెడ్డిపల్లె గ్రామం. నేను 7 సంవత్సరాల నుంచి కొండయ్య స్వామి భక్తులను బాగా, ప్రజలను భక్తులను బాగా చూస్తూ వారి ఏమన్నా సమస్యలు ఉంటే ఎప్పుడు తీర్చేవాడని తెలుసుకుని నేను కూడా రావడం జరుగుతూ ఉన్నది. నేను వచ్చిన తర్వాత నాకు, నా కుటుంబానికి, నా పిల్లలకు ఉద్యోగాలు రావడం కానీ, నా కుటుంబానికి ఆరోగ్యం కానీ, ఆర్థికంగా కానీ అన్ని విధాలుగా నాకు, మా పిల్లల పెళ్ళి భవిష్యత్తు కానీ అన్ని విధాలుగా మాకు మంచిగా జరుగుతున్నది. ఆయన జీవిత చరిత్ర 1982లో జన్మించడం జరిగింది. వాళ్ళ నాయన వాళ్ళ అమ్మ వాళ్ళకు పిల్లలు లేకోకుంటే ఎన్ని ఏళ్ళకు మగపిల్లలు లేరని ఇక్కడ భైరవ కొండయ్య స్వామి దగ్గర కొండయ్య స్వామి అని ఉన్నాడు. ఆయనకు దండ పెట్టి పూతలు నీ పేరే పెట్టుకుంటాము, నువ్వు మాకు సంతానం మగ సంతానం ఇస్తే అని చెప్పి అంటే అప్పుడు అక్కడ వాళ్ళకు మొక్కడంతో ఆ దేవుడు వాళ్ళకు వరం వేయడం జరిగింది. అదే పేరు కొండయ్య స్వామి అని పేరు పెట్టుకోవడం జరిగింది. కనీసం ఆయన తల్లి పాలు కూడా తాగలేదు. ఆవు పాలు మేక పాలతోనే వాళ్ళ అమ్మ నాయన పెంచినారు. స్వామి 6 సంవత్సరాల కాలం నుంచే ఆయన మహిమలు చేయబట్టినాడు. ఎవరికి ఇది అర్థం కాలే, ఈయన ఏదో తిక్కోడు, ఓ ఏం లేదు, కొంచెం తెలివి లేదు అని అట్లా ఆలోచనతో జరిగిపోయింది. కానీ రాను రాను ఆయన మహిమలు ఎక్కడ ఏమన్నా జరిగేది, ఇక్కడ ఏరియాలో ఏదైనా యాక్సిడెంట్ జరిగితే కూడా ఫలానా సార్ జరుగుతుందని చెప్పేవాడు. అట్లా ఈ ఊర్లో ఈ ఊరికి పెద్ద గండం జరుగుతుంది అని చెప్పి ఎప్పుడో 3 నెలల ముందు కూడా చెప్పడం జరిగింది. అది కూడా పెద్ద గండం జరిగి ఒక 7-8 మంది చనిపోవడం జరిగింది. అట్లా కొన్ని మహిమలు ఎన్నో చేయడం జరిగింది. అందులో భాగంగా 20 సంవత్సరాల నుంచి ఈ యొక్క నవంబర్ 5వ తేదీ పుట్టినరోజు కార్యక్రమాన్ని ఆ రోజు విశేషమైన భక్తులు అందరూ వచ్చి స్వామి కేక్ కటింగ్ చేసి అందరికి ఖర్చు పెట్టడం జరుగుతూ ఉంది.
3000 కేజీలు.
3000 కేజీలు కేక్ ఖర్చు పెట్టడం జరిగింది. ప్రతి భక్తులు అందరూ కేక్ తీసుకొని ఆశీస్సులు తీసుకోవడం జరిగింది.
నల్లమల జిల్లాలో అందరూ.
చుట్టూ దగ్గర దగ్గర ఈ చుట్టూ ఆంధ్రప్రదేశ్, ఇక్కడ తెలంగాణ నుంచి కూడా వచ్చి భక్తులు వచ్చి ఆయన ఆశీస్సులు తీసుకోవడం జరుగుతూ ఉంది. ఇంకా సాంస్కృతిక కార్యక్రమాలు ప్రతి సంవత్సరం పండుగలు 4 రోజులు చేయడం జరుగుతుంది. ఫస్ట్ పుట్టినరోజు రోజు ఆ రోజు జబర్దస్త్ కార్యక్రమం కావచ్చు, ఇంకా సాంస్కృతిక కార్యక్రమాలు, చెక్క భజన కోలాటం జరుగుతూ ఉంది. మళ్ళీ రెండో రోజు దూలపు పందాలు, ఎద్దుల పందాలు రెండో రోజు, మూడో రోజు, నాలుగో రోజు, అట్లా 4 రోజుల వరకు ఈ యొక్క స్వామి పండుగలు దిగ్విజయంగా కొనసాగుతూ ఉంది. ప్రతి సంవత్సరం అంతకంత రెట్టింపు జనము వస్తూ ఉన్నారు. ఇంకా రాబోయే కాలంలో స్వామి మహిమలు అద్భుతంగా ఉంటాయి. స్వామి నమ్ముకున్న వారికి మాత్రం ఆయన చాలా ఆశీస్సులు ఉంటాయి. అందుకు నేను తెలియజేస్తున్నాను.
ఎర్రగుంట్ల మండలం, జమ్మలమడుగు తాలూకా. మేము ఇక్కడికి రావాల్సిండేది ప్రతి సంవత్సరం నవంబర్ 5వ సంవత్సరం నవంబర్ 5వ తేదీ ఇక్కడ కేక్ 3000 కేజీలు కేక్ వస్తారు. అది ఒకటి ఆయన నమ్మకం మేపున పిల్లలు లేనోళ్ళు, ఎవరికైనా పిల్లలు లేనోళ్ళు, ఏమైనా ఆరోగ్యంలో ఎవరికైనా గాలి పట్టిన వాళ్ళు, ప్రతి ఒక్క దానికి ఈడికి నాయన్ను నమ్ముకొని ప్రతి ఒక్కరు వస్తున్నారు ఈడికి. కొండయ్య స్వామి అని, కొండయ్య స్వామి అని నవంబర్ 5 అంటేనే ఇంకా అందరికీ బలుపు వెలుగుతుంది. ఆయన దయ, ఆయన మహిమ దయ వల్ల చుట్టుపక్కల అందరూ వస్తున్నారు. కాకపోతే ఆయన మటుకు ఆరోగ్యం ప్రకారము మీకు ఏదన్నా ఒళ్ళులో ఏమన్నా ఉన్నా కానీ, గాలి కానీ, మీకు కడుపు నొప్పులు కానీ ఏమన్నా ఏమున్నా కూడా చెప్పేస్తాడు. లేదంటే లేదంటాడు, అవునంటే అవునంటాడు. ఆయన మహానుభావుడు. నేను రాబట్టి ఈడికి 12 సంవత్సరాలు.